కొత్త పార్లమెంట్కి చెట్లతో పెద్ద సమస్య వచ్చి పడింది. శుక్రవారం నాడు రెడ్ క్రాస్ రోడ్డులోని ఐజీ టూ గేట్ వద్ద ఉన్న ఓ చెట్టు ఎక్కిన వ్యక్తి పార్లమెంట్లోకి చొరబడ్డాడు. పార్లమెంట్లోకి ఎంటర్ అయిన తరువాత అతన్ని అరెస్ట్ చేసిన సెక్యూరిటీ పర్సనల్ అతడి మానసిక పరిస్థితి సరిగా లేదని తేల్చారు.
Taste Daily. Taste the Daily.
కానీ ఆ పర్సన్ పార్లమెంట్లోకి అంత దర్జాగా రావడానికి కారణం ఓ చెట్టు. ఆ చెట్టుతోనే అధికారులు తంటాలు పడుతుంటే ఇప్పుడు ఇంకో చెట్టు కూడా పార్లమెంట్ సెక్యూరిటీ థ్రెట్గా మారిందంటోంది ఎస్పీజీ డిపార్ట్మెంట్. రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం కొత్త parliament బిల్డింగ్ని ప్రారంభించింది. ఈ కొత్త parliament బిల్డింగ్లోకి ఎంటర్ కావడానికి మొత్తం ఆరు ఎంట్రీలు ఉన్నాయి. ఆ ఆరింట్లో గజద్వారం కూడా ఒకటి. ప్రధాని నరేంద్ర మోదీ సైతం దాదాపు ఈ గేట్ నుంచే సభకు వెళ్తుంటారు. అయితే ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నా ఈ గేటు దగ్గరున్న ఒక పసుపు పూల చెట్టుతోనే వచ్చింది సమస్య అంతా. parliament చుట్టూ మొక్కలు నాటే సమయంలో మొదట నాటిన మొక్క కావడంతో ఈ చెట్టుకి నెంబర్ వన్ ట్రీ అని పేరొచ్చింది. ఈ చెట్టు parliament భవనం ఇనాగ్రేషన్ టైంలో చిన్న మొక్కగా ఉండేది. కానీ ఇప్పుడు బాగా పెరిగి చెట్టుగా మారడంతో వీవీఐపీలు వెళ్లే మార్గంలో సెక్యూరిటీ థ్రెట్గా మారిందని స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఎస్పీజీ అంటోంది. అందుకే దీన్ని ఇక్కడి నుంచి వేరే చోటికి మార్చాలని కేంద్ర ప్రభుత్వానికి చెందిన సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ సిపిడబ్ల్యూడికి కూడా ఎస్పీజీ డిపార్ట్మెంట్ చెప్పింది. అయితే ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ఈ చెట్టును తొలగించాలంటే ముందుగా ఢిల్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవడం తప్పనిసరి. దీంతో ఇప్పటికే అటవీ శాఖ వద్ద యాభై ఏడు వేల సెక్యూరిటీ డిపాజిట్ అమౌంట్ను కూడా డిపాజిట్ చేసిన సిపిడబ్ల్యూడి వచ్చే వారం parliament ప్రాంగణంలోని ప్రేరణాస్థల్ వద్దకు ఈ చెట్టుని మార్చడానికి ఏర్పాట్లు చేస్తోంది. అంతేకాదు, ఈ చెట్టును వేరే చోటికి తరలిస్తున్నందుకు పరిహారంగా సిపిడబ్ల్యూడి parliament ప్రాంగణంలోనే మరో పది మొక్కలు నాటాలని కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కండిషన్ పెట్టిందట.
Taste Daily. Taste the Daily.
దానికి కూడా అఫీషియల్స్ ఒప్పుకొని చివరికి చెట్టు తరలింపు ప్రక్రియపై ఫోకస్ పెట్టారు. చూసారా, parliament చుట్టూ ఉన్న చెట్లతో అధికారులు ఎన్ని తంటాలు పడుతున్నారో. ఏకంగా పీఎం సెక్యూరిటీకై ఓ చెట్టు థ్రెట్గా మారిందంటే ఆశ్చర్యంగా లేదు. మరి ఈ చెట్ల తంటాపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి.